4వ తేదీన పెద్దపల్లిలో జరిగే యువ వికాసం సభకి పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి chairman, INTUC secretary general Janak Prasad పిలుపునిచ్చారు. ఈ మేరకు సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సింగరేణి కార్మికుల చిరకాల వాంఛ అయిన కార్మికుల సొంతింటి కల ఫ్లెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ మాఫీ గురించి ప్రభుత్వంతో మాట్లాడడం జరిగిందని, త్వరలోనే ఆచరణ కాబోతుందని తెలిపారు. అంతేకాకుండా తెలంగాణలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, ముఖ్యంగా కార్మికుల కృషి వల్ల ఎన్నడూ లేని విధంగా సింగరేణిలో అత్యధిక ఉత్పత్తి, ఉత్పాదకత, లాభాలు గడించిందని, ప్రభుత్వం కూడా సింగరేణి కార్మికుల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తుందని, ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే పెండింగ్లో ఉన్న డిపెండెంట్ ఉద్యోగుల వయోపరిమితి 35 నుంచి 40 ఏళ్ల పెంపు, రామగుండంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, 800 మెగావాట్ల పవర్ ప్లాంట్లు, ఒడిశాలోని నైని ప్రాజెక్టు నిర్మాణం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ఏర్పాటు, కోటి రూపాయల ప్రమాద బీమా, స్థానికులకే 80% ఉద్యోగాలు, సోలార్ పవర్ ప్లాంట్ నిర్మాణం, బీసీ లైజనింగ్ ఆఫీసర్ నియామకం వంటి అనేక కార్యక్రమాలు చేపట్టామని, సింగరేణి కార్మికులకు గతంలో కన్నా ఎక్కువ 796 కోట్లు లాభాలు ఇవ్వడంతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కృషి ఫలితంగా కాంట్రాక్టు కార్మికులకి కూడా లాభాలలో నుండి 5,000 రూపాయలు ఇప్పించామని, అలాగే భవిష్యత్తులో కూడా రామగుండంలో 1000 క్వార్టర్లతో గేటెడ్ కమ్యూనిటీని తరహా నిర్మాణాలు చేపడతామని హామీ ఇచ్చారు. 4వ తేదీన జరిగే యువ వికాసం సభకి పెద్ద సంఖ్యలో కార్మికులు, యువకులు హాజరై సభను విజయవంతం చేయాలని కోరారు.
భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండనని వడ్లు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పండనని వడ్లు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పండినాయి. ఇంకా గట్టిగా మాట్లాడితే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పండినాయి. అంటే వ్యవసాయదారులకి, రైతులకి కాంగ్రెస్ మీద ఎంత నమ్మకం ఉంది, వీళ్ళు ఇచ్చిన ఫెసిలిటీస్ ఎంత లాభం మీరు ఆలోచించండి. 68 లక్షల ఎకరాల లోపల హయ్యెస్ట్ ప్యాడీ పండించిన రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం. ఇంకో విషయం చెప్తానా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, భట్టి గారు బొగ్గు మంత్రి అయిన తర్వాత నైని బ్లాక్ అని 10 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసే బ్లాక్ని రేపు నెక్స్ట్ మంత్ నుంచి బొగ్గు వస్తుంది. అక్కడ 3 అల్ట్రా సూపర్ క్రిటికల్ పవర్ ప్లాంట్లు 800 ఇంటూ 3 ఉండే మెగావాట్ల పవర్ ఉత్పత్తి చేసి పైన పెడుతున్నాం. రామగుండంలో 800, జైపూర్లో 800 మెగావాట్ల పవర్ ప్లాంట్లు పెడతాను. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపు 4వ తారీఖు నాడు పెద్దపల్లిలో యువ వికాసం అనేటువంటి పెద్ద బహిరంగ సభ 1,00,000 మందితో పెడుతున్నాం. మీకు తెలుసు, వరంగల్లో మహిళల మీటింగ్ పెట్టినాం, బ్రహ్మాండంగా సక్సెస్ అయింది.
అదే మహబూబ్ నగర్లో రైతుల సదస్సు పెట్టినాం, బ్రహ్మాండంగా సక్సెస్. రేపు యువకులది యువ వికాసం సబ్జెక్ట్ మీద బహిరంగ సభ 1,00,000 మంది హాజరవుతారు. ప్రధానంగా అత్యధిక మంది కార్మికులు 3,000 4,000 జీతాలు వచ్చినప్పటికీ కూడా ఇవాళ ఆ పెద్దపల్లి సభకి హాజరు కావడానికి సింగరేణి కార్మికులు ఊపిరిస్తున్నారు. అంతేకాదు, రేపు 9,000 మందికి మా ప్రభుత్వం అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తుంది. మీకు తెలుసు, మొదటి 7 నెలల లోపలనే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం 50,000 ఉద్యోగ నియామకాలు చేసిన మాట వాస్తవం. అయ్యా కేసీఆర్ గారు, తెలంగాణ ఉద్యమంలో నిరుద్యోగులు పార్టిసిపేట్ అయినారు. ఉద్యోగం అనేది మెయిన్, నిధులు నియామకాలు అని చెప్పి ఖాళీలు కూడా పూర్తి చేయలేకపోయినాం. కనీసం గ్రూప్ 1 టెస్ట్ పెట్టలేకపోయినాం 10 ఏళ్లలో. అదే కాంగ్రెస్ పార్టీ పెడితే అన్ని రకాల కుట్రలు చేసిండ్రు. ఆ గ్రూప్ 1 లేకుండా చేసిండ్రు, ఉద్యమాలు చేసిండ్రు, కోర్టులో పోయినరు. కార్మికులకు ఎవరైతే ప్రజలకి గ్రూప్ 1 ఆఫీసర్ చెప్పుకునే అవకాశం లేకుండా చేయడానికి కుట్ర చేశారు. ఇంకొక విషయం మాట్లాడుతున్నాను. దళితులు మా దగ్గర ఉసుక కొడతారంటే లారీ ఎక్కించి చంపారు. గిరిజన రైతులు మాకు పండిన మిర్చికి గిట్టుబాటు ధర కావాలంటే బేడీలేసి తీసుకుపోయారు. మీరు ఆలోచించరు, రైతులకు డోకా చేసిండ్రు, కార్మికులకు డోకా చేసిండ్రు, దళితులకు డోకా చేసిండ్రు, గిరిజనులకు డోకా చేసిండ్రు, మహిళలకు డోకా చేసిండ్రు. అందుకే తెలంగాణ ప్రజానీకం మార్పు కావాలన్నారు, మార్పు చేశారు. రేపు జరిగేటువంటి దాంట్లో 9,000 నియామకాలు ఇచ్చి అందులో సింగరేణి కార్మికులకి అధికారుల పోస్టులు కూడా ఇచ్చే అవకాశం ఉంది. మేము ఒకటే మాట చెప్తున్నాం, రానున్న రోజుల లోపల ఈ రాష్ట్రం బాగుపడాలంటే, ఈ సింగరేణి బాగుపడాలంటే, సింగరేణి కార్మికుల ఆశలు ఆశయాలు నెరవేరాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే చేయగలుగుద్ది. మీ అందరికీ తెలుసు, KCR leader of the opposition ఎన్నికైండు, ఒక్కరోజు అసెంబ్లీకి పోయిన పాపాన పోలే. నిజంగా నువ్వు ఎందుకు అర్హత లేకపోయినావు? ఎందుకు నిర్మాణాత్మక సలహాలు ఇవ్వలేకపోయినావు? ఎందుకు అసెంబ్లీ ఫేస్ చేయలేకపోయినావు? నీ కుమారుడు 6 నెలలు తిరిగి నిన్నటి నుంచి విరామం అంటాడు. ఎందుకయ్యా విరామం? నిజంగా నీకు ప్రజల మీద ప్రేమ ఉంటే విరామం అంటే వెళ్ళిపోదట. వాళ్ళ ఇంట్లో గొడవలు పెట్టుకొని ఉద్యోగాలు వాళ్ళకే వచ్చినాయి. ముఖ్యమంత్రి వాళ్ళే, IT మంత్రి వాళ్ళే, ఇరిగేషన్ మంత్రి వాళ్ళే, ఎమ్మెల్సీ వాళ్ళే, రాజ్యసభ వాళ్ళే, నిరుద్యోగులు మాత్రం ఉద్యోగాలు అందరు. ఒక వికెట్ ఇంతకుముందు పోయింది, నిన్నటి నుంచి ఇంకొక వికెట్ పోయింది. తర్వాత ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ని మర్చిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి మేము ఒకటే చెబుతున్నాం, రేపు 4వ తారీఖు నాడు జరిగేటువంటి బహిరంగ సభ, యువ వికాస సభకి అందరూ తరలి రావాలని, ప్రజలు అత్యధిక సంఖ్యలో రావాలని, ప్రధానంగా సింగరేణి కార్మికులు రావాలని మేము కోరుకుంటున్నాం. తప్పకుండా అది విజయవంతమైందని మాకు ప్రగాఢ విశ్వాసం.
విలేకరుల సమావేశంలో సెంట్రల్ సీనియర్ వైస్ ప్రెసిడెంట్లు నరసింహారెడ్డి, ధర్మపురి, వంగలక్ష్మీపతి గౌడ్, సదానందం, వికాస్ కుమార్ యాదవ్, వడ్డేపల్లి దాస్, పత్తుల పోచయ్య, పోతరబోయిన సమ్మయ్య యాదవ్, మండ రమేష్, గుండెటి శ్రీనివాస్, ఎదులాపురం శ్రీనివాస్, అల్లావుద్దీన్, తాటి రాజయ్య తదితరులు పాల్గొన్నారు.